నేను లాస్ట్ వీక్ భయం అని ఒక వీడియో పెట్టాను కదా, అది అయితే మా ఊర్లో రియల్గా జరిగిన ఇన్సిడెంటే. ఆ వీడియోలో నేను మిస్ అయిన కొన్ని ఇన్సిడెంట్స్ అయితే ఇందులో చెప్తాను. అలాగే వీడియో లాస్ట్లో మా ఊర్లో ప్రతిసారి ఒకరు చనిపోయిన వెంటనే ఇద్దరు చనిపోతారు, ఒకేసారి ఒక 10 డేస్ గ్యాప్లో ముగ్గురు అయితే చనిపోతారని చెప్పాను కదా, నిజంగానే అలాగే చనిపోయారు. ఈ వీడియోలో నేను వాళ్ళు చనిపోయిన ఎగ్జాక్ట్ డేట్స్తో సహా చెప్తాను, చూసేయండి.
రహస్య.
ఆ వీడియో చూసిన మా ఊర్లో వాళ్ళు నేను మిస్ అయిన కొన్ని డీటెయిల్స్ అయితే నాకు చెప్పారు. అదేంటంటే, కీర్తి అంటే బతుకున్నప్పుడు వాళ్ళ అత్తగారే తనని చాలా బాగా చూసుకునేవాళ్ళు. అత్తగారైనా కానీ ఒక్కడే కొడుకు అవ్వడం వల్ల ఏమో తనని చాలా బాగా చూసుకునేది. ఆ కీర్తి ఆంటీ చనిపోయిన 2 మంత్స్కే ఆ కీర్తి ఆంటీ వాళ్ళ అత్తగారు కూడా చనిపోయారు. తనకి అంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండేవి కాదు, కానీ ఆవిడ అలా ఓల్డేజ్ వల్లే చనిపోయింది అనుకున్నాం. ఎందుకంటే అక్కడ అంత సీరియస్గా చూడడానికి ఏం లేదు, క్యాజువల్ డెత్ లాగే అనిపించింది. కీర్తి ఆంటీ చనిపోయిన కొన్ని మంత్స్కి తన హస్బెండ్ అయితే మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళకి మ్యారేజ్ అయితే అయింది, కానీ చాలా గొడవలు జరుగుతూ ఉండేవి. ఆల్మోస్ట్ వాళ్ళు డివోర్స్ తీసుకునే స్టేజ్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా కీర్తి ఆంటీ వాళ్ళ హస్బెండ్ చేసుకున్నాడు కదా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చి వాళ్ళతో ఉండడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత గొడవలు అయితే తగ్గినాయి. కానీ ఆ కీర్తి ఆంటీ వాళ్ళ హస్బెండ్ అయితే అంత చెడ్డవాడేం కాదు. అంటే భార్య చనిపోయిన 1 ఇయర్ లోపే పెళ్లి చేసుకున్నాడని తప్పుగా అనుకోవడానికి ఏం లేదు. ఆయన చాలా మంచివాడు. పిల్లలు పుట్టకపోవడానికి కారణం తను కాదు, తన భార్య అయినా కానీ ఆవిడని ఎప్పుడూ ఆ మాట చెప్పి తిట్టడం కానీ, పిల్లలు లేరు నీకు అని తనని తక్కువగా మాట్లాడడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఆయన తనని చాలా బాగా చూసుకునేవాడు. తను ఎప్పుడైనా పిల్లలు లేదని బాధపడినా తను సర్ది చెప్తూ ఉండేవాడు అంకుల్ అయితే. ఇంకా ఊర్లో కూడా తను చాలా బాగుండేవాడు. ఏమి గొడవలు ఏం జరిగే కాదు. తను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అనమాట. అలా గవర్నమెంట్ ఆఫీసర్ అయినా కానీ నేను గొప్ప అనుకోవడం, వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉన్నాయని మిగతా వాళ్ళని తక్కువగా చూడడం అలా ఏం చేసేవాడు కాదు. ఆ అంకుల్ అయితే చాలా సైలెంట్ అండ్ ఊర్లో వాళ్ళందరితో కూడా ఆయన చాలా మంచిగానే ఉండేవాడు. అలా గొడవలు అయితే కొన్ని రోజులకు తగ్గినాయి. ఇంకా వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. వాళ్ళైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ కీర్తి ఆంటీ అయితే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండడం అయితే ఇంకా తగ్గలేదు, కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న ఆమెకైతే ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుందని చెప్తుంది.
అండ్ నెక్స్ట్ నేను మా ఊర్లో వరుసగా ముగ్గురు చనిపోతారని చెప్పాను కదా, నిజంగానే థర్డ్ పర్సన్ కూడా చనిపోయారు. నేను ఆ వీడియో అప్లోడ్ చేసే టైంకి అప్పటికి ఇద్దరే చనిపోయారు. థర్డ్ పర్సన్ చనిపోతారో లేదో చెప్పలేను ఇంకా అని చెప్పాను కదా. థర్డ్ పర్సన్ అయితే చనిపోయారు. వాళ్ళు ఏ టైంలో చనిపోయారో చెప్తాను చూడండి. ఫస్ట్ పర్సన్ అయితే December 21, 2025లో అయితే చనిపోయాడు. తనైతే అంత పెద్దవాడేం కాదు, చిన్నవాడే. తనకి ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు. ఎందుకో తెలియదు కానీ తనైతే అప్పులైతే బాగా చేసేసాడు. అప్పుల వాళ్ళు వచ్చి అడిగేసరికి ఫ్యామిలీని హెల్ప్ చేయమంటే ఫ్యామిలీ కూడా హెల్ప్ చేసే సిచ్యువేషన్లో లేరు. సో ఫ్యామిలీ కూడా హెల్ప్ చేయను అనేపటికి ఆ రోజు ఇంకా ఇంట్లో చిన్నగా గొడవ కూడా జరిగింది. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి, అప్పటి వరకు ఇంట్లోనే పడుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఇంటి బయటకు వచ్చి తను హ్యాంగ్ చేసుకొని చనిపోయాడు. సేమ్ డేనే తనైతే బరీ చేసేసారు. వాళ్ళు క్రిస్టియన్స్, సో క్రిస్టియన్ పద్ధతిలోనే తనని క్రిమేట్ చేసేసారు. మా అమ్మకి చనిపోయిన వాళ్ళు కొంచెం కనిపిస్తారని చెప్పాను కదా. ఆ అబ్బాయి ఏంటంటే మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు. మా ఇంటి పక్క నుండి చూస్తే వాళ్ళ ఇల్లు అయితే బాగా కనిపిస్తుంది. తనతో కూడా మేము మాట్లాడుతూ ఉంటాం. తను చనిపోయిన 2 డేస్కి మేము మా ఊరు వెళ్ళాం. క్రిస్మస్ అని ఫెస్టివల్ కోసం అని వెళ్తే మా అమ్మ చెప్పింది ఇలా తను చనిపోయాడు అంటే, అయ్యో పాపం అనిపించింది నాకు కూడా. ఇంకా ఇంటికి వెళ్ళిపోతే ఆ రోజు నైట్ వచ్చి మా అమ్మ ఆ కిచెన్లో ఎవరో దగ్గుతున్నారు అని చెప్పింది. ఎవరు దగ్గుతారు కిచెన్లో, ఎవరు లేరుగా అంటే, కిచెన్లో అంటే కిచెన్లో కాదు, కిచెన్ బయట నుండి వస్తుంది సౌండ్ అని చెప్పింది. ఏంటి అలా చెప్తున్నావంటే, ఆ అబ్బాయి చనిపోయాడని చెప్పా కదా, తను కొంతమంది బ్రష్ చేసుకునేటప్పుడు టంగ్ క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తూ ఉంటారు కదా, తను అలాగే క్లీన్ చేసుకునేవాడంట. మా అమ్మ ఒక్కొక్కసారి మాట్లాడతామని చెప్పాను కదా, తనని పిలిచి ఎందుకంత గట్టిగా చేసుకుంటున్నావు, నీ వాయిస్ దెబ్బతింటది, తను బాగా గట్టిగా సౌండ్ చేసేవాడంట బ్రష్ చేసుకునేటప్పుడు. తను చెప్పేది అంటే తను సరే అంటే ఈసారి నుండి నేను అలా చేయనులే అని నవ్వుతూ సమాధానం చెప్పేవాడంట. తను అలా బ్రష్ చేసుకునేటప్పుడు ఏ సౌండ్ అయితే వచ్చిందో అదే సౌండ్ మా అమ్మకి ఆ రోజు కిచెన్లో వినిపించిందని చెప్పింది. ఏం సౌండ్ వస్తుంది పదా నేను కూడా వచ్చి వింటానంటే నన్ను తీసుకెళ్ళింది, కానీ నాకైతే ఏం సౌండ్ వినిపించలేదు. నెక్స్ట్ 24th December 2025లో అయితే సెకండ్ పర్సన్ చనిపోయారు. ఆవిడ ఒక మిడిల్ ఏజ్డ్ పర్సన్, తనకి ఒక 45 or 50 అలాగే ఉంటాయి. తనకి పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. తను ఉండడం అయితే వాళ్ళ కూతురు దగ్గర ఉంటుంది, ఒక్కతే ఉండేది వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళ కూతురు దగ్గర ఉండడానికి తను ఎక్కువ ప్రిఫర్ చేసేది. అక్కడే ఉంది. ఫెస్టివల్ అని కొత్త బట్టలు కొనుక్కొని స్టిచ్చింగ్ అది చేపించుకొని వస్తానని వాళ్ళ అమ్మాయికి చెప్పి 25th morning కల్లా వచ్చేస్తానని చెప్పి వచ్చిందంట. అలాగే స్టిచ్చింగ్ అంతా చేపించుకొని తనేమనుకుందంటే 24thన పిండి వంటలు అవి చేసుకొని కూతురు దగ్గర తీసుకెళ్దాం అనుకొని పక్కింటి ఆవిడకి చెప్పిందంట, ఇలాగ నాకు హెల్ప్ చేయడానికి రా, పిండి వంటలు చేసుకుని నా కూతురికి తీసుకెళ్తాను నేను అంటే ఆవిడ కూడా సరే అందంట. 24th morning అయితే తన ఇంట్లో నుండి బయటకు రాలేదంట. సిటీలో లాగా పల్లెటూరులో ఉండదు. సిటీల్లో ఒకరినొకళ్ళు పట్టించుకోరు, పక్కనేం జరుగుతున్నా కానీ. పల్లెటూరులో అలా ఉండదు. ఎవరేం చేస్తున్నారు అని ఒకరినొకరు ఆదరణగా చూసుకుంటూ ఉంటారు. ఇది మీకు కూడా తెలిసిందే. సో 24th morning తను ఇంకా బయటకు రాకపోయేసరికి ఏమై ఉంటుందా అని ఇంట్లోకి వెళ్ళి చూస్తే తనైతే బెడ్ మీద చనిపోయింది. తను ఎందుకు చనిపోయిందో ఎవరికీ తెలియదు. తనకు పెద్ద హెల్త్ కంప్లైంట్స్ కూడా ఏమీ లేవు. వాళ్ళ కూతురు వచ్చింది, తను కూడా పెద్దగా డౌట్స్ ఏం రేస్ చేయలేదు. సో తనను కూడా ఆ రోజు అలాగే పూర్తి చేశారు. ఇంకా థర్డ్ టైం చనిపోయింది ఒక ముసలావిడ. తను చనిపోయింది 31 December 2025. ఈవిడైతే చాలా పెద్దది, ఓల్డేజ్ వల్లే చనిపోయిందని ఊర్లో అందరూ అనుకున్నారు. బట్ ఇలా వరుసగా ముగ్గురు అయితే చనిపోవడం చాలా వెరైటీ కదా, నేనైతే ఎక్కడా చూడలేదు. అండ్ 10 డేస్లోనే 21 December ఒకరు, 24 December ఒకరు, 31 December ఒకరు, ఇలా వరుసగా చనిపోవడం ఎంత పట్టించుకోకుండా ఉందామన్నా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కదా వినటానికి. సో అలా అయితే చనిపోయారు మా ఊర్లో ముగ్గురు. మొదట్లో అయితే అందరూ గమనించారు కానీ ఇప్పుడైతే ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఫస్ట్ టైం చనిపోయినప్పుడు కొంచెం కంగారు అయితే ఉంటుంది, నెక్స్ట్ ఎవరు చనిపోతారా ఇంకో ఇద్దరు అని కొంచెం భయం అయితే ఉంటుంది మా ఊర్లో. దీని గురించి మీకేమనిపిస్తుంది కామెంట్ చేసేయండి. అండ్ దీని రిలేటెడ్ వీడియో కనుక మీరు చూడకపోతే చూసేయండి, భయం భయం అని ఉంటుంది ఛానల్లో. అండ్ నేను లింక్ కూడా దీని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.